అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శేషగిరి సృష్టి. నేను astrologer and vastu pandit from Hyderabad. నేను ఈరోజు మీ ముందుకి తులారాశి ఫిబ్రవరి మాస ఫలాలు తీసుకురాబోతున్నాండి. అంతకంటే ముందుగా ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి వారు సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే తులారాశి వారికి ఈ మాసం ధనానికైతే ఇబ్బంది రాకపోవచ్చు కానివ్వండి, ధనం కొద్దిగా సంతృప్తికరంగా ఉన్న జనంతో వీరికి వచ్చిన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అది సామాజిక వర్గంలో ఉన్న వారికి ఎక్కువగా జనంతోటి విభేదాలు రావచ్చు, భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు రావచ్చు. అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య కూడా గొడవలు తలెత్తేందుకు అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కుజ మార్పు వల్ల ఇంట్లో వారే మీకు శత్రువులుగా అవుతారు. అయిన వాళ్ళే నమ్ముకున్న వాళ్ళతోటి మీరు కొన్ని పరిస్థితుల్లో వాగ్యుద్ధానికి, గొడవలకి, కలహానికి దగ్గరగా వెళ్ళే పరిస్థితులు మీకు ఈ మాసం చాలా ఎదురవుతుంటాయి. అలాగే మూడో స్థానంలో సంచరిస్తున్న శని వల్ల కూడా మీకు కొందరు కింది స్థాయి వ్యక్తులతోటి, మీకు తగని వ్యక్తులతోటి కూడా మీరు మాట పడాల్సి రావచ్చు. వారితో కూడా కొంత వారి సహాయ నిరాకరణ వల్ల కూడా మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనేందుకు అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే నాలుగో స్థానంలో సంచరిస్తున్న యొక్క కేతువు వల్ల కూడా కొద్దిగా వాహనం మూలకంగా సమస్యలు కానివ్వండి, భూమి మూలక సమస్యలు కానివ్వండి, కోర్టు కేసులు కానివ్వండి, మాతృవర్గానికి అనారోగ్య సూచనలు కానివ్వండి, ఈ మాసం మీకు ఎక్కువగా తలెత్తేందుకు అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మీరు స్థానచలనాన్ని కూడా ఈ మాసం ఈ తులారాశి వారికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎవరైతే విదేశీయానం చేయాలనుకుంటున్నారో అది ఉద్యోగరీత్యా కానివ్వండి, పర్సనల్గా సైట్ సీయింగ్ కోసం వెళ్ళే అవకాశాలు కూడా, అలాగే విద్యార్థులకు కూడా ఉన్నత విద్య కోసమైనా విదేశీయానం ఎవరైతే చేయాలని కోరికగా ఉందో వారికి కూడా వారి యొక్క కోరిక ఈ మాసం నెరవేరేందుకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ధనానికి ఇబ్బంది లేకపోయినా మీకు ధన సమస్య, ధనం ఖర్చు మటుకు ఈ మాసం విపరీతంగా ఉంటుందండి. ఏదో ఒక విధమైన ఖర్చులు, అది ఒక కొత్త నూతన వస్తు వస్త్ర వాహనాలు కొనుక్కోవడం కోసం అయ్యే ఖర్చు కానివ్వండి, మీరు లగ్జరీస్ కోసం మీరు స్పెండ్ చేసే అవకాశాలు కానివ్వండి, ధన కనక వస్తువాహనాలను కూడా ఈ మాసం మీరు ఎక్కువగా నూతనంగా సమకూర్చుకునేందుకు ధనం అధికంగా వ్యయం చేస్తారు. కుటుంబంలో కూడా కొద్దిగా శుభకార్యం రీత్యా ధనం వ్యయం చేస్తారు. అలాగే మీకు ఒక శుభవార్త కూడా మిమ్మల్ని ఈ మాసం ఆనందింపచేసేందుకు అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అయితే మీకు కొద్దిగా అనారోగ్య సూచనలు మటుకు చెప్పదగింది ఉంటుంది ఈ మాసం. దానికోసం కూడా కొద్దిగా ధనం వ్యయం చేసే అవకాశాలు ఈ మాసం పుష్కలంగా కనిపిస్తున్నాయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నా ఈ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, దీనికి వాట్సాప్ కూడా ఉంది. నా ఫీజు 5 ప్రశ్నలకి కేవలం 500 రూపాయలు. పూర్తి జాతకానికి ఇండియాలో 1000 రూపాయలు అండి. అమెరికా ఇతర దేశాల్లో నా ఫీజు కేవలం 2000 రూపాయలు అండి. నన్ను ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని నేరుగా ఇంటికైనా వచ్చి కలవచ్చు, లేదా ఫోన్లో ఆన్లైన్లో కానివ్వండి, పేటిఎంలో డబ్బులు వేసి నాతో జాతకం చెప్పించుకోవచ్చండి. నమస్తే.